Next item. So చూసారుగా, ఈ రోజంతా మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అనమాట. సో ఈ కలర్లో, ఈ పర్టికులర్ ఈ డిజైన్లో టూ కలర్స్ మాత్రమే హెవీ డిమాండెడ్. ఈ టూ కలర్స్ మాత్రమే తీసుకురావడం జరిగింది. సో ఈ టూ కలర్స్ విత్ ఇన్ మినిట్స్లో అయిపోతాయి అన్నమాట. సో అలా ఉంది అనమాట వీటి demand. Soft silk saris with zari borders, మొత్తం జరీ, ఎటువంటి ప్రింట్ లేదండి శారీలో, ఫుల్ వాషబుల్. ఇది వచ్చి బ్లౌజ్. సో శారీ లుక్. సో మంచి కాఫీ కలర్ శారీ కూడా, మంచి coffee colour, different colour combination. Colour combination కూడా చూసారుగా, చాలా different colour combination. Brown colour, ఇలా ఇలా dark chocolate based brown colour ఉంటుంది కదా, సరే మీకు కనిపిస్తున్న colour exact different colour. Colour కోసం రెగ్యులర్ కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ కావాలి అన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు.